దశరథతో వచ్చి జ్యోత్స్న చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది అసలు? దశరథతో వచ్చి జ్యోత్స్న చెంప పగలగొట్టి జ్యోత్స్నకు బుద్ధి చెప్పడం ఏంటి సుమిత్ర? అంటే దశరథు సుమిత్ర ఒకటయ్యారా? వాళ్ళిద్దరూ గుడిలో చూసుకున్నారా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్రను గుడికి తీసుకురమ్మని కార్తీక్ ఫోన్ చేస్తాడే గాని ఈ లోపు జ్యోత్స్న పోలీసులను తీసుకుని ఇంటికి రావడంతో ఇంకా దీప ఎటు కదలలేకపోతుంది. కదలలేకపోయేసరికి కార్తీక్కి ఫోన్ చేద్దామంటే కార్తీక్ ఫోన్ కాస్త కారులో వదిలేయడంతో ఈ విషయం చెప్పలేకపోతుంది. దీపను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే నా కోడలతో పాటు నేను వస్తాను, శివన్నారాయణ గారి మనవరాలకే అంత పొగరుంటే శివన్నారాయణ గారి కూతుర్ని నాకెంత పట్టుదల ఉండాలి అంటూ ఇంకా కాంచన కూడా బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇంకిక్కడ కార్తీకు దశరథు గుడిలో కూర్చుని మీ అత్త విషయంలో నేను చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాను అంటూ దశరథు తన బాధనంతా కూడా చెప్పుకుంటాడు. నా భార్య కదా, నేను తను తప్పు చేస్తే నేను ఒక మాట అనకూడదా? నా ప్రేమను భరించినప్పుడు నా కోపాన్ని నా ద్వేషాన్ని నా భార్య భరించలేదా? ప్రేమనైతే తీసుకుంటుంది కానీ ద్వేషాన్ని తీసుకోలేదా? తను ఎప్పుడూ తప్పు చేయని మనిషి ఒకసారి తప్పు చేసిందంటే నాకు ఆ మాత్రం కోపం రాదా? అది ఒక ఆడపిల్ల విషయంలో తప్పు చేసిందంటే కోపం రాదా కార్తీక్? ఆ కోపంలో నేను ఏమీ అనకూడదా? అన్నానని నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతుందా? నా జీవితంలోకి వచ్చిన తర్వాత నాకు మా అమ్మ దూరమైన నా భార్య రూపంలో ఆ ప్రేమ నాకు దక్కింది. ఇప్పుడు మళ్ళీ నాకు మా అమ్మ దూరమైనప్పుడు ఎంత బాధ కలిగిందో నా భార్య దూరమైన తర్వాత కూడా అంతే బాధ కలుగుతుంది. అక్కడ దీపాలు చూడు ఎంత చక్కగా వెలుగుతున్నాయో, ఆ దీపాల్లా మేము జీవితాంతం ఎప్పుడూ కలిసే ఉండాలని కోరుకున్నాంరా. కానీ నా భార్య నన్ను ఒంటరివాణ్ణి చేసి నా భర్త ఏమైపోతే నాకెందుకు, నా భర్త ఒక మాట అంటే నేను ఎందుకు తట్టుకోవాలి అని చెప్పి నా భార్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను ఎలా తట్టుకోగలనురా? నా ప్రాణం ఉంది అని నువ్వు అనుకుంటున్నావా? నా భార్య ఎప్పుడైతే గడప దాటి బయటికి వెళ్ళిందో అప్పుడే నా ప్రాణం పోయిందిరా కార్తీక్ అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి దీప ఇంకా రావడం లేదు, అప్పుడే ఫోన్ చేశాను కదా బయలుదేరమని, ఇంకా రావడం లేదేంటి? అత్తని తీసుకుని వస్తే బాగుండేది, ఇప్పుడు అత్త ఇప్పుడు ఎదురు పడితే సంతోషంగా ఇద్దరికిద్దరు క్షమాపణలు చెప్పుకుని కలిసిపోతారు కదా అని చెప్పి కార్తీక్ చూస్తూ ఉండగానే సుమిత్ర ఒకటి ఒక స్తంభం పక్కన నిలబడి ఉండడం చూస్తాడు కార్తీక్. చూసేసరికి ఒక్కసారిగా అత్త అని చెప్పి మాట బయటకు అనేస్తాడు. కార్తిక్ని కూడా సుమిత్ర చూస్తుంది. చూసేసరికి అత్త అనగానే అత్తన అని చెప్పి కార్తీక్ ఎటు చూస్తున్నాడా అని చూసేసరికి సుమిత్ర కనిపించేస్తుంది దశరథికి. కనిపించడంతో సుమిత్ర దగ్గరికి దశరథ్ వెళ్తూ ఉండగా సుమిత్ర వెళ్ళిపోతూ ఉంటుంది. సుమిత్ర, నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతావా సుమిత్ర అంటూ ఎంతగానో ఏడుస్తాడు దశరథ్ అయితే సుమిత్ర చేతులు పట్టుకుని. నేను లేకపోతేనే మీరు సంతోషంగా ఉంటాను అని చెప్పారు కదండి, మీ సంతోషాన్ని నేనెందుకు దూరం చేయడమని మీ జీవితంలోంచి నేను తప్పుకున్నాను అని చెప్పాను. కానీ తప్పు చేశాను సుమిత్ర, నీ విషయంలో చాలా మూర్ఖుల్లా ప్రవర్తించి తప్పు చేశాను. నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా? మన జీవితంలో ఇన్నాళ్ల పెళ్లి బంధంలో నువ్వు నా నుంచి కోరుకున్నది ఇదేనా? కేవలం నేనొక్క మాట అన్నా నువ్వు తట్టుకునే మనస్తత్వం నీకు లేదా? నా జీవితంలో నువ్వు లేకపోతే నేను సంతోషంగా ఉంటాను అని నేను అన్నానే అనుకో, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తానండి? చావైనా బ్రతికైనా మీతోనే. మీరు నిన్ను లేకపోయినా సంతోషంగా ఉండగలరా అని నువ్వు నాతో గొడవ పడడం మానేసి నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా సుమిత్ర? నువ్వు లేక ఆ ఇల్లు ఇల్లులా లేదు, మనసు మనసులా లేదు, ఆ దేవుని మందిరం మందిరంలా లేదు. ఎప్పుడూ నిత్యం దీపం వెలిగించే నా సుమిత్ర లేకపోవడంతో ఆ దేవుడు కూడా ఎంతగా బాధపడుతున్నాడో నీకేం తెలుసు? నేను పైకి కనిపిస్తున్నంత బాధగా నాకంతకు మించి 1000 రెట్లు నా మనసులో ఉంది సుమిత్ర. నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా? నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా సుమిత్ర అంటూ ఇంకా వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకుంటుంటే కార్తిక్ కాస్త కారు దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసి కారు ఓపెన్ చేసి ఫోన్ దీప ఎక్కడుంది, దీప కనిపించదేంటి అనుకుంటూ దీపకు ఫోన్ చేసేసరికి జ్యోత్స్న ఆల్రెడీ దీప ఫోన్ తీసేసుకుంది కదా, సో జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి దీప ఫోను నువ్వు లిఫ్ట్ చేసావు అనగానే, నీ భార్య ఫోను నా దగ్గర ఉందేటా అని ఆశ్చర్యపోతున్నావా? నీ భార్యను నేనే అరెస్టు చేయించాను, కేసు పెట్టాను, మా అమ్మను కిడ్నాప్ చేసిన కేసు పెట్టాను నీ భార్య మీద అనగానే, ఎవరి మీద పెట్టావు అనగానే నీ భార్య మీద. ఎందుకు పెట్టావు అనగానే మా అమ్మని కిడ్నాప్ చేసిందని నీ భార్య మీద కేసు పెట్టాను అనగానే thanks Jyotsna అని చెప్పనేసరికి, ఎందుకు thanks చెప్తున్నావు అని చెప్పనగానే, నువ్వు నీ నోటంట ఎన్నిసార్లు నీ భార్య నీ భార్య అని రావడం మొదటిసారి కదా, అందుకు thanks చెప్తున్నాను. నువ్వే నీ మనసుకు తీసుకున్నావన్నమాట దీప నా భార్య అని అని చెప్పనేసరికి, ఏంటి ఆ మొగుడు పిల్లలిద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా మా అమ్మను కిడ్నాప్ చేసి అనగానే, సరే అక్కడ నువ్వు ఎంతసేపు ఉంటావో ఉండు, అట్లీస్ట్ ఒక పావు గంట సేపు ఉండు, భయం నీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాను, అప్పుడు నువ్వు ఇదే మాట మాట్లాడు దీపను తీసుకొచ్చానని అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసి వెంటనే దశరథ్ శివనారాయణకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి తాత అని చెప్పాను కానీ ఏమైందిరా అని చెప్పనేసరికి ఇక్కడ వీళ్ళిద్దరూ కలుసుకుని మాట్లాడుకుంటున్నారన్న సంగతి చెప్పడంతో పాటు జ్యోత్స్న దీపం మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిన తాత అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ అవును తాత అని చెప్పాను కానీ ఏ స్టేషను అని చెప్పాను కానీ మా ఇంటి దగ్గర ఉన్న స్టేషనే అనుకుంటా అని చెప్పనేసరికి సరే అని పారిజాతం అంటూ గట్టిగా అరుస్తాడు. అరిచేసరికి ఏమైందండి అందుకని దీపం మీద జ్యోత్స్న కేసు పెట్టడం ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నారండి అనగానే దీప సుమిత్రను కిడ్నాప్ చేసిందని జ్యోత్స్న కేసు పెట్టిందంట, ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు అని చెప్పనేసరికి రండి వెళ్దాము, దీనికి ఏం పిచ్చి పట్టిందో ఏంటో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఇద్దరు బయలుదేరతారు. ఎఫ్ఐఆర్ బుక్ చేయండి, ముందు వీళ్ళిద్దరినీ సెల్లో పెట్టండి ఇన్స్పెక్టర్ అని చెప్పి జ్యోత్స్న మాట్లాడుతుంది. ఆపండి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా చూసేసరికి వెనకాలే శివన్నారాయణ వస్తాడు. మీకెంత ధైర్యం ఈ శివన్నారాయణ కూతుర్నే పోలీస్ స్టేషన్కి తీసుకురావడానికి అని చెప్పనేసరికి నేను అత్తని తీసుకురాలేదు, దీపను మాత్రమే అరెస్ట్ చేయించాను తాత అని చెప్పనేసరికి నా కోడల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే నేను చూస్తూ ఎలా ఉంటాను నాన్న, అందుకే నేను వచ్చాను అనగానే షబాష్ ఈ శివనారాయణ కూతురు అనిపించావు, ఎంత ధైర్యమే, దీప నా మనవరాలు, నా మనవరాల్ని పోలీస్ స్టేషన్కి తీసుకురావడానికి అని చెప్పి చెంప చెల్లు అనిపిస్తాడు. తాత మా మమ్మీ అని చెప్పాను కానీ నోర్ మూసేయ్, దీపం మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకో అనగాని చేసుకోను తాత, మా మమ్మీ తిరిగి వచ్చేంత వరకు చేసుకోను అని చెప్పి జ్యోత్స్న వాదిస్తూ ఉంటుంది. ఇంకిక్కడ సుమిత్ర దశరథులిద్దరూ మాట్లాడుకుని కలిసిపోయి కార్తిక్ దగ్గరికి వచ్చేసరికి దీపను పోలీస్ స్టేషన్లో పెట్టారు అని శివనారాయణతో ఫోన్ మాట్లాడతాడు కదా, ఆ మాటలు కాస్త వింటాడు. వింటారు వీళ్ళిద్దరు. వినేసరికి ఏంటి కార్తిక్, జ్యోత్స్న దీపను పోలీస్ స్టేషన్లో పెట్టించడం ఏంటి అనగానే అవునత్త, నిన్ను దీపే కిడ్నాప్ చేసిందని జ్యోత్స్న దీపం మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, ఇప్పుడు దీపని అమ్మని కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారిద్దరూ కూడా అని చెప్పాను. కానీ ఏంటి నా చెల్లెల్ని జ్యోత్స్న పోలీస్ స్టేషన్కి రప్పిస్తుందా, దీప ఏం తప్పు చేసిందని దీపను పోలీస్ స్టేషన్లో పెట్టించడానికి అని చెప్పి ఇంకా వెంటనే కార్తీక్ అర్జెంటుగా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి వీళ్ళు కాస్త బయలుదేరతారు. క్షమించండి, ఎన్ని రోజులు నేను కార్తీక్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అని చెప్పాను కానీ అంటే నువ్వు కూడా నిజం చెప్పలేదా కార్తీక్ అనగానే లేదండి, కార్తీక్ వాళ్ళు చెప్తే నేనే ప్రాణాలు తీసుకుంటానని వాళ్ళు నా మీద ఒట్టేసేటట్టుగా చేసుకున్నాను, అందుకే ఎక్కడ నేను ఆవేశంలో ప్రాణాలు తీసుకుంటానని నా మనసు మార్చడానికి నా మనసు ఒప్పించి మీ ఇంటికి మన ఇంటికి పంపించడానికి కార్తీకు, దీప, వదిన ఎంతో కష్టపడ్డారు. కానీ మీరన్న ఒక్క మాటే నా గుండెల్లో గుణపంలా గుచ్చుకుంటూ ఉండేది. అందుకే నేను రాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటూ వాళ్ళను ప్రతి క్షణం ఇబ్బంది పెడుతూనే ఉండేదాన్ని అనగానే, సారీరా కార్తీక్, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను అని చెప్పాను. కానీ ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టడం ఏంటి మావయ్య, మీరు నాకు అత్త మావయ్య, నా తల్లిదండ్రుల తర్వాత మిమ్మల్ని నేను తల్లిదండ్రులుగా అనుకున్నాను, మీ వల్ల నేను ఇబ్బంది ఎప్పుడూ పడలేదు. కానీ మీరిద్దరూ ఇలా దూరంగా ఉండడం చూసి తట్టుకోలేకపోయాను, నాకు చాలా బాధ అనిపించింది. తల్లిదండ్రులాంటి అత్తయ్య మావయ్య దూరంగా ఉండడం ఏంటి, ఒకరి కోసం ఒకరు ఎంత పరితపిస్తారు కదా, ఎంత ప్రేమ చూపించుకుంటారు కదా, వాళ్ళు ఎందుకు దూరం అయిపోయారు అని ఎంతగానో బాధపడ్డాను అని చెప్పి కార్తీక్ అంటాడు. అనేసరికి ఇంకిక్కడ జ్యోత్స్న, ఈ శివనారాయణ శివ పారిజాతాల మధ్య డిస్కషన్ మొదలవుతుంది. మొదలయ్యేసరికి లేదు తాత, మా మమ్మీ నా కంటి ముందుకి దీప తీసుకొచ్చేంత వరకు నేను పోలీస్ కంప్లైంట్ విత్డ్రా చేసుకోను అని చెప్పి అనేసరికి సుమిత్ర కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది దశరథ్తో కలిసి. వచ్చేసరికి ఒక్కసారిగా చూసి మమ్మీ అని చెప్పాను కానీ మమ్మీనే చెప్తున్నాను, దీప మీద పోలీస్ కంప్లైంట్ విత్డ్రా చేసుకో అని చెప్పనేసరికి ఇంకా పోలీస్ కంప్లైంట్ తీసుకోలేదు సార్ అని చెప్పనేసరికి అమ్మ దీప పద ఇంటికి వెళ్దామని చెప్పి అందరూ కూడా శివనారాయణ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి జ్యోత్స్న చెంపలు వాయగొడుతుంది సుమిత్ర. నేను ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వేనే అని చెప్పనేసరికి ఏంటి మమ్మీ నువ్వు నన్నే అంటున్నావు అనగానే నిన్నే అంటాను, నా భర్తకు నాకు చిన్న గొడవ మాత్రమే ఉండేది, కానీ నువ్వు వచ్చి దాన్ని పెద్ద గొడవ చేశావు. నేను ఇంట్లో ఉండడం ఇష్టం లేనట్టుగా నా భర్త నోటంట అనిపించేటట్టుగా నా భర్తకు కోపం వచ్చేటట్టుగా చేసి నన్ను ఇంట్లోంచి వెళ్ళేటట్టు చేశావు అనగానే నువ్వు ఇంట్లోంచి వెళుతున్నప్పుడు కూడా జ్యోత్స్న చూసింది సుమిత్ర, చూసి కూడా నిన్ను ఆపలేదు, కావాలని ఆపలేదు అని చెప్పి ఇంకా శివన్నారాయణ అంటాడు. నాకు తెలుసు మావయ్య, జోష్నిదంతా ఎందుకు చేస్తుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ రోజు అంత గొడవ ఎందుకు చేసిందో నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది అని చెప్పాను. కానీ ఏంటత్త ఏమర్థమవుతుంది అని చెప్పాను. కానీ CEO పదవి గురించి కార్తీక్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. జ్యోత్స్న నా ప్లాన్ని మమ్మీ ఎలా కనుక్కుంది అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు CEO పదవి గురించే కదా జ్యోత్స్న ఇదంతా చేశావు, మా ఇద్దరి మధ్య గొడవ పెంచి మేమిద్దరం విడిపోతే నీ CEO పదవి నీకే ఉంటుందని, అటు కంపెనీ వ్యవహారాలు ఇటు హోటల్ బాధ్యతలు ఎవరూ పట్టించుకోరు కాబట్టి అంతా నువ్వే పట్టించుకోవడానికే కదా ఇదంతా చేశావు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోత్స్న అని చెప్పాను. కానీ అది తాత అలా కాదు తాత అని చెప్పాను కానీ ఇంకా అర్థం కాలేదా నాన్న, అదే అయ్యి ఉంటుంది, అది కాకపోతే ఇంకేముంటుంది, జ్యోత్స్న ఎందుకు చేస్తుంది ఇలాగా అని చెప్పాను కానీ అవును నిజమే, అంతా ఆలోచిస్తుంటే అదే నిజం అనిపిస్తుంది కార్తీక్ అని చెప్పి మొత్తం అంతా కూడా మాట్లాడుకుంటారు. దశరథ సుమిత్ర నువ్వు కలిసిపోయారు కాబట్టి ఇంకా ఎలాంటి సమస్యలు లేవు కాబట్టి రేపే మీటింగ్కి ఏర్పాటు చేయి. రేపే మీటింగ్కి ఏర్పాటు చేస్తే అసలు సీఈఓగా ఎవరు ఉండాలో ఏంటో నిర్ణయం నేను తీసుకుంటాను అని చెప్పి శివనారాయణ అంటాడు. అది కాదు తాత అని చెప్పాను కానీ నువ్వు ఇంకేం మాట్లాడకు జ్యోత్స్న, నీకు ఆల్రెడీ చెప్పానా పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏ గొడవ మీద ఇద్దరు విడిపోయారు అని అడుగుతారు, అందుకే వద్దు కంప్లైంట్ ఇవ్వద్దు అని చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా లెక్క చేయకుండా నువ్వు కంప్లైంట్ ఇస్తే ఏమనుకోవాలి, అసలు నీ మనస్తత్వం ఏమనుకోవాలి అని చెప్పి ఇంకా దశరథ్ అడిగేసరికి అది కాదు తాత అని చెప్పాను కానీ ఇంకా చాలు, ఇంకా నువ్వు చెప్పింది చాలు, మేము విన్నది చాలు, ఈ ఇంటి పరువుని నువ్వే తీస్తున్నావు జ్యోత్స్న. అసలు పోలీస్ కంప్లైంట్ ఎవరు ఇమ్మని చెప్పారు? నేను చెప్పానా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని? వద్దనే కదా చెప్పాను, అయినా నా మాట లెక్క చేయలేదు. మా నాన్న పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత కూడా కంప్లైంట్ రిటర్న్ తీసుకోమంటే కూడా తీసుకోవట్లేదు. అంటే గొడవని పెద్దది చెయ్యాలనా, దీపను మా దృష్టిలో ఇంకా ఇంకా చెడ్డదాన్ని చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే కదా నువ్వు ఇదంతా చేసావు అని చెప్పనేసరికి అది కాదు నాన్న అని చెప్పాను కానీ ఇంకా చాలు జ్యోత్స్న, నువ్వు చెప్పింది మేము విన్నది చాలు, ఇంకా నువ్వేం మాట్లాడుకో అని చెప్పి ఇంకా చాలా గట్టిగానే శివనారాయణ వాళ్ళంతా మాట్లాడేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం.
దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ఎన్ని రకాలుగా చెప్పానో దీనికి ఈ విషయం జోలికి వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండు అని చెప్పాను, అయినా ఇది నా మాట వింటే కదా.
ఓం.
దీనికి ఎంతసేపు ఇదనుకున్నదే చేస్తుందే తప్ప ఎదుటి వాళ్ళు ఏమంటున్నారు ఏం చెప్తున్నారు అన్న ఆలోచనే దీనికి ఉండదు. తప్పు చేసినా మన చేత్తో తప్పు చెయ్యకూడదు అని దీనికి ఎన్నిసార్లు చెప్పాను, ఒక్కసారైనా నా మాట విన్నదా? వినిపించుకోకుండా మూర్ఖత్వంగా చేసుకుని వచ్చింది అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త మనసులో అనుకుంటుంది. పో లోపలికి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కార్తిక్ దీప అని చెప్పి ఇంకా శివన్నారాయణ సుమిత్ర దశరథ్ అయితే చాలా thanks దీప, నా భార్యను నువ్వే కాపాడేవంట కదా, నువ్వే లేకపోయింటే నా భార్య ఎటు వెళ్ళిపోయేదో అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడతారు, నాకు ఆ మాత్రం బాధ్యత లేదా, కాపాడవలసిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది, అలాంటి తప్పుడు మీరు ఎలా ఎలా మాట్లాడగలుగుతారు?
ఇంకా thanks చెప్పేసరికి అదేంటి అలా మాట్లాడతారు, మాకు ఆ మాత్రం బాధ్యత లేదా? దశరథ్ గారు సుమిత్రమ్మ గారు సంతోషంగా కలిసి ఉండాలని కోరుకున్నాము. ఆవిడ మా ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఇంటికి వెళ్దామని చెప్తామని చెప్తూనే ఉన్నాము. మీరక్కడ నరకయాతన అనుభవిస్తున్నారు, ఇక్కడ సుమిత్రమ్మ గారు కూడా ఎంతో బాధను అనుభవిస్తున్నారు. ఎవరి బాధను తీర్చాలో మాకు అర్థం కాలేదు. ఏ రకంగా ప్రాబ్లంని సాల్వ్ చేయాలో మాకు తెలియలేదు. ఏదో రకంగా సాల్వ్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా సంతోషంగా కలిసి ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇద్దరినీ కలపడానికి ప్రయత్నించాను. కానీ ఈ పెళ్లి రోజునాడే ఇద్దరూ కలిశారు అనగానే, క్షమించు దీప, పోలీస్ స్టేషన్ వరకు మిమ్మల్ని తీసుకొచ్చాము అనగానే, అదేంటి వదిన అలా అంటావు, మమ్మల్ని క్షమాపణ అడుగుతావేంటి, పోలీస్ స్టేషన్ వరకు తీసుకొస్తే ఏముంది, ఏం జరిగింది, మా నాన్న నా కోసం రాలేదా, నా కోసం మా నాన్న చూస్తూ ఊరుకుంటాడా అని చెప్పనేసరికి, సారీ వదిన, ఆ రోజు మంగళసూత్రాలు అనగానే వదిలేసే వదిన, అవన్నీ వదిలేసే అయిపోయింది కదా, అయిపోయింది, దాని గురించి ఇంకా మనం ఆలోచించుకోవద్దు, అంతా సంతోషంగా ఉందాము అని చెప్పనేసరికి, అమ్మా దీప, నువ్వు ఎంత మంచి మనసుతో ఆలోచిస్తున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. నా భర్త విషయంలో నువ్వు తప్పు చేయలేదు అని నేను ఇప్పుడు నమ్ముతున్నాను. కార్తీక్ నాకు పని చేసి పెడతావా అని చెప్పనేసరికి, ఏంటత్తా అనగానే, నా భర్తను షూట్ చేసింది దీప కాదు అన్న విషయం నేను నమ్ముతున్నాను. కానీ నా భర్తను ఎవరు షూట్ చేయించారో, ఎవరు షూట్ చేశారో అన్నది నా కళ్ళ ముందుకు తీసుకొచ్చి నిలబెట్టగలవా అని చెప్పనేసరికి, తప్పకుండా అత్త, ఖచ్చితంగా తీసుకొచ్చి నీ కళ్ళ ముందు నిలబెడతాను, ఖచ్చితంగా నిలబెడతానత్త. నా భార్య తప్పు చేయలేదు అని నువ్వు నమ్మావు, అంతకు మించిన వరం నాకేముంటుంది? నువ్వు అడిగిన ఈ కోరికని నేను నెరవేరుస్తాను. మావయ్యని షూట్ చేసిన వాడిని ఎవడన్న విషయం పట్టుకుని వాడి వెనక ఎవడున్నారు, ఎవరు చేయించారనేది తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది. నువ్వు నాకు ఈ పని అప్ప చెప్పినా అప్ప చెప్పకపోయినా నేనైతే ఖచ్చితంగా దీని వెనక ఉన్నది ఎవరైనా సరే నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. తెలుసుకుని వాళ్ళని తీసుకొచ్చి మీ కళ్ళ ముందు నిలబెడతాను అని చెప్పి ఇంకా కార్తీక్ చెప్తాడు. ఈ మాటలు కాస్త దీప వింటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పారిజాతం అక్కడే ఉంటుంది. దీప జ్యోత్స్న వింటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పారిజాతం అక్కడే ఉండి చూస్తూ పైకి చూసేసరికి జ్యోత్స్నకు చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇక్కడ కార్తీకు దశరథను షూట్ చేసిన మనిషిని తీసుకొస్తాను అని చెప్తుంటే అక్కడ జ్యోత్స్న ఎందుకు టెన్షన్ పడుతుంది? కొంప తీసి నాకు వచ్చిన అనుమానం ప్రకారం దశరథను షూట్ చేసింది జ్యోత్స్న కాదు కదా, ఖచ్చితంగా జ్యోత్స్న అయ్యి ఉంటుంది. లేదంటే అంత పకడ్బందీగా ఇంట్లోపలికి వచ్చి మరీ షూట్ చేశాడు అంటే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు ఎవరొకరు సహాయం చేసే ఉంటారు. అది దీప షూట్ చేసే సమయానికే షూట్ చేశాడు అంటే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు హెల్ప్ లేకుండా ఎవరూ చేయరు. దశరథని షూట్ చేయవలసిన అవసరం ఎవరికుంటుంది? సుమిత్ర చెయ్యదు. శివనారాయణ ప్రాణంగా ప్రేమిస్తాడు కొడుకుని. నేనా ప్లాన్ చెయ్యలేదు. మరి ఉన్నది జ్యోత్స్న. జ్యోత్స్నని మధ్య చూస్తుంటే అలానే అనిపిస్తుంది. అసలు నా కొడుకును అప్పుడు కొట్టింది ఎవరు? ఇప్పుడు దశరథ మీద గన్ ఫైర్ చేసింది ఎవరు? తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను రా కార్తీక్. నీకంటే ముందు నేను తెలుసుకుని వాళ్ళెవరో తెలుసుకుంటాను, చెప్తాను వాళ్ళ పని. ఖచ్చితంగా తెలుసుకుని వాళ్ళకి బుద్ధొచ్చేలా చేస్తాను. ఎంత కాదనుకున్నా దాసుతో పాటు దశరథ్ కూడా నాకు కొడుకు లాంటి వాడే. నన్ను పిన్ని పిన్ని అని పిలిచిన చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆలనా పాలనా చూసి కొడుకులా భావించి చూసుకున్నాను. నాకు ఈవేళ్ళ మీద స్వార్థం ఉంది, ఆస్తి మీద ఆశ ఉంది, అంతే తప్ప మనుషులు ప్రాణాలు తీయాలని ఏ రోజు ఆలోచించలేదు. తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి పారిజాతం కాస్త అనుకుంటుంది. ఇంకిక్కడ సుమిత్ర చాలా సంతోషపడిపోతుంది. అమ్మా, ఈరోజు అన్నీ మీకు నచ్చిన వంటకాలు చేసి పెడతాను. ఈరోజు మీ పెళ్లి రోజు కదా, పైగా మీరిద్దరూ సంతోషంగా కలిసిన రోజు. ఇంకా మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా కలిసి ఉండాలి. మీ సంతోషం మీ నుంచి ఎప్పటికీ దూరం కాకూడదు, అదే నేను కోరుకుంటాను. వెళ్ళి మీకోసం ఇష్టమైన వంటలు చేస్తాను అని చెప్పి ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి సుమిత్ర గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళి చీర అది మార్చుకుంటుంది సుమిత్ర. మార్చుకునేసరికి దశరథ్ కాస్త వెళ్ళి సుమిత్ర అంటూ సుమిత్రను పట్టుకుంటాడు. ఇన్ని రోజులు నన్ను వదిలి ఎలా ఉండగలిగావు సుమిత్ర అని చెప్పాను, కానీ నేను లేకపోయినా సంతోషంగా ఉంటాను అన్న మీ మనసులో మాటనే దశరథతో వచ్చి జ్యోత్స్న చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు దశరథతో వచ్చి జ్యోత్స్న చెంప పగలగొట్టి జ్యోత్స్నకు బుద్ధి చెప్పడం ఏంటి సుమిత్ర? అంటే దశరథు సుమిత్ర ఒకటయ్యారా? వాళ్ళిద్దరూ గుడిలో చూసుకున్నారా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్రను గుడికి తీసుకురమ్మని కార్తీక్ ఫోన్ చేస్తాడే గాని ఈ లోపు జ్యోత్స్న పోలీసులను తీసుకుని ఇంటికి రావడంతో ఇంకా దీప ఎటు కదలలేకపోతుంది. కదలలేకపోయేసరికి కార్తీక్కి ఫోన్ చేద్దామంటే కార్తీక్ ఫోన్ కాస్త కారులో వదిలేయడంతో ఈ విషయం చెప్పలేకపోతుంది. దీపను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే నా కోడలతో పాటు నేను వస్తాను, శివన్నారాయణ గారి మనవరాలకే అంత పొగరుంటే శివన్నారాయణ గారి కూతుర్ని నాకెంత పట్టుదల ఉండాలి అంటూ ఇంకా కాంచన కూడా బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇంకిక్కడ కార్తీకు దశరథు గుడిలో కూర్చుని మీ అత్త విషయంలో నేను చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాను అంటూ దశరథు తన బాధనంతా కూడా చెప్పుకుంటాడు. నా భార్య కదా, తను తప్పు చేస్తే నేను ఒక మాట అనకూడదా? నా ప్రేమను భరించినప్పుడు నా కోపాన్ని నా ద్వేషాన్ని నా భార్య భరించలేదా? ప్రేమనైతే తీసుకుంటుంది కానీ ద్వేషాన్ని తీసుకోలేదా? తను ఎప్పుడూ తప్పు చేయని మనిషి ఒకసారి తప్పు చేసిందంటే నాకు ఆ మాత్రం కోపం రాదా? అది ఒక ఆడపిల్ల విషయంలో తప్పు చేసిందంటే కోపం రాదా కార్తీక్? ఆ కోపంలో నేను ఏమీ అనకూడదా? అన్నానని నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతుందా? నా జీవితంలోకి వచ్చిన తర్వాత నాకు మా అమ్మ దూరమైన నా భార్య రూపంలో ఆ ప్రేమ నాకు దక్కింది. ఇప్పుడు మళ్ళీ నాకు మా అమ్మ దూరమైనప్పుడు ఎంత బాధ కలిగిందో నా భార్య దూరమైన తర్వాత కూడా అంతే బాధ కలుగుతుంది. అక్కడ దీపాలు చూడు ఎంత చక్కగా వెలుగుతున్నాయో. ఆ దీపాల్లా మేము జీవితాంతం ఎప్పుడూ కలిసే ఉండాలని కోరుకున్నాంరా. కానీ నా భార్య నన్ను ఒంటరివాణ్ణి చేసి నా భర్త ఏమైపోతే నాకెందుకు, నా భర్త ఒక మాట అంటే నేను ఎందుకు తట్టుకోవాలి అని చెప్పి నా భార్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను ఎలా తట్టుకోగలనురా? నా ప్రాణం ఉంది అని నువ్వు అనుకుంటున్నావా? నా భార్య ఎప్పుడైతే గడప దాటి బయటికి వెళ్ళిందో అప్పుడే నా ప్రాణం పోయిందిరా కార్తీక్ అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి దీప ఇంకా రావడం లేదు, అప్పుడే ఫోన్ చేశాను కదా బయలుదేరమని, ఇంకా రావడం లేదేంటి? అత్తని తీసుకుని వస్తే బాగుండేది. ఇప్పుడు అత్త ఇప్పుడు ఎదురు పడితే సంతోషంగా ఇద్దరికిద్దరు క్షమాపణలు చెప్పుకుని కలిసిపోతారు కదా అని చెప్పి కార్తీక్ చూస్తూ ఉండగానే సుమిత్ర ఒకటి ఒక స్తంభం పక్కన నిలబడి ఉండడం చూస్తాడు కార్తీక్. చూసేసరికి ఒక్కసారిగా అత్త అని చెప్పి మాట బయటకు అనేస్తాడు. కార్తీక్ని కూడా సుమిత్ర చూస్తుంది. చూసేసరికి అత్త అనగానే అత్తన అని చెప్పి కార్తీక్ ఎటు చూస్తున్నాడా అని చూసేసరికి సుమిత్ర కనిపించేస్తుంది దశరథికి. కనిపించడంతో సుమిత్ర దగ్గరికి దశరథ్ వెళ్తూ ఉండగా సుమిత్ర వెళ్ళిపోతూ ఉంటుంది. సుమిత్ర, నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతావా సుమిత్ర అంటూ ఎంతగానో ఏడుస్తాడు దశరథ్ అయితే సుమిత్ర చేతులు పట్టుకుని. నేను లేకపోతేనే మీరు సంతోషంగా ఉంటాను అని చెప్పారు కదండి, మీ సంతోషాన్ని నేనెందుకు దూరం చేయడమని మీ జీవితంలోంచి నేను తప్పుకున్నాను అని చెప్పాను. కానీ తప్పు చేశాను సుమిత్ర, నీ విషయంలో.